Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరుBJPపట్టణఅధ్యక్షుడు వంకదార నరేంద్రరావు ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో భారతదేశ జవాన్లు వీరోచితంగా పోరాడేందుకు ఆయురాగ్యాలతో దృఢంగా ఉండాలని, ప్రత్యర్థులను వీరోచితంగా పోరాడేందుకు శక్తినివ్వాలని, గెలుపు దిశలో మనమే ముందంజలో ఉండాలని పూజలు గావించామన్నారు. ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షులు వంకదార నరేంద్రరావు వారు మాట్లాడుతూ, భారతదేశంలో సింధూర్ జవాన్లు పాకిస్తాన్పై చేస్తున్నటువంటి యుద్ధాన్ని గెలవాలని, వారికి మనోధైర్యాన్ని కలగాలని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవిని వేడుకున్నామని ప్రార్థించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు వంకదార నరేంద్రరావు, ఉపాధ్యక్షులు వెంకటేష్, బీజేపీ నాయకులు హరికృష్ణ, గుద్దేటి శివనాగిరెడ్డి, మల్లికార్జునరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
కనపరావద్దు ఇది.
భారత్ మాతాకి భారత్ మాతాకి జై వాసవాంబ.
జై జై.
ఈరోజు మనము ప్రొద్దుటూరులోని వాసవి అమ్మవారి దేవాలయానికి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ కావడానికి అక్కడ ఉన్న ఎల్ఓసిలో ఉన్న గ్రామ ప్రజలను ప్రజలు అక్కడ ఉండే ప్రజలు, గ్రామ ప్రజలు, భారతదేశంలోని ప్రజలు అందరూ బాగుండాలని, అమ్మవారు కనికరించాలని అమ్మవారికి పూజలు చేయడానికి ఈరోజు ప్రొద్దుటూరు అమ్మవారిశాలకు రావడం జరిగింది. నా పేరు వంకదార నరేంద్ర, ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షులు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఉపాధ్యక్షులు.
జై శ్రీరామ్.
చేయాలనుకున్నాడు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై వాసవాంబ.
జై వాసవాంబ.
ఆపరేషన్ సింధూర్ సక్సెస్ కావాలని మా బీజేపీ పార్టీ తరఫున అందరం అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే
భారతదేశంలో
పిఓకే చుట్టూ ఉన్న జనాల జనాభా అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మీ వెంకటేష్.
కావాలంటే ఏమైనా చేసుకుంటాం.
జై గోమాత, జై జై గోమాత.
ఈరోజు మన ప్రొద్దుటూరు అమ్మవార్షాల దగ్గరికి మన బీజేపీ పార్టీ తరఫున మన భారతదేశ ప్రజలు సంతోషంగా ఉండాలని సంతోషంగా ఉండాలని యుద్ధము యుద్ధము బాగా విజయం సాధించాలని ఈరోజు అమ్మవారికి పూజ చేయడం జరిగింది. ఈరోజు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.